Hi friends, sweet potato దీన్ని రో ఎప్పుడు తినే రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వీటిని బాయిల్ చేసేసేయాలి. ఉడకబెట్టేసి ఇంకా దీనిపై పొట్టు అనేది తీసేసేయాలి. ఇలాగా అన్నీ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇటు నెల్లూరు సైడ్ అయితే వీటిని గన్సుగడ్డలు అని అంటారు. మీ సైడ్ ఏమంటారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా బెల్లం తీసుకోవాలి. లైట్గా తీసుకొని కొద్దిగా వాటర్ జస్ట్ చిలకరించినట్టు వేసుకొని దీన్ని ఇంకా కొద్దిగా పాకం రానివ్వాలి. మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోవాలి. తీగ పాకము లేదా గట్టి పాకం అట్లాంటి ఏం లేదు, జస్ట్ పొంగి ఇది మొత్తం కరిగిపోతే సరిపోద్ది. చూసారుగా ఫ్రెండ్స్, బెల్లం అంతా కూడా ఇలా కరిగిపోయింది కదా. ఇలా బుడగలు వచ్చేటప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకొని పొటాటోస్ని వేసుకొని SweetPotato ఇంకా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఈ పొటాటో కొన్ని అయితే తీయగా ఉండవు కదా, సో అప్పుడు తినడానికి కూడా బాగోదు. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో బెల్లం ఇష్టపడిన వాళ్ళు షుగర్తో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో అయితే చాలా మంచిది, అందుకే నేను బెల్లంతో చేశాను. ఇంకొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కొంచెం వేసుకోవచ్చు. మన గన్సుగడ్డల స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్వీటే అనాలి కదా, సో ఇలా తినండి ఒకసారి, చాలా బాగుంటుంది. అండ్ ఒక్కసారి ట్రై చేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ తినున్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్.